1993 నుంచి ఇది లేఅవుట్ చేశారు. లేఅవుట్ చేసినప్పటి నుంచి 2021లో కబ్జా చేసి పడేశారు. కబ్జా చేసేసి ఈ రోడ్డు 7 కాలనీలకు సంబంధించిన రోడ్డు అండి.
7 కాలనీలా?
7 colony, Sundarayya colony, Lakshminagar colony, Sri Srinivasu, Sainath colony, Srirangapuram colony, Apple colony, 7 కాలనీలకు సంబంధించిన రోడ్డు ఇది. ఆ రోడ్డుని కబ్జా చేసి ఏమంటారు, మన గోవిందాస్ అనే పర్సన్ కబ్జా చేసేసి రౌడీ షీటర్లను పెట్టేసి దాదాగిరి చేసేసారు. మా ప్రజెంట్ ఎమ్మెల్యే గారి గౌరవ మల్లారెడ్డి గారు, మల్రెడ్డి రంగారెడ్డి గారు ఆధ్వర్యంలో హైదరాబాద్లను పంపించి రోడ్డు కూలగొట్టడం జరిగింది.
మీ ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే.
ఇప్పటి వరకు ఈ విధంగా సంతోషంగా ఉంది మాకు. ఇంకా విధంగా ఈ రోడ్డు కూడా కావాలి, 40 ఫీట్ రోడ్డు వేయించేసి సీసీ రోడ్డు తొందరగా చేపియాలని మా ఎమ్మెల్యే గారిని, మా కమిషనర్ గారిని కోరడం జరుగుతుంది.
ఇప్పుడు ఈ కాలనీ ఏదైతే ఉన్నదో ఎన్ని అంటే ఎన్ని నెలలు అవుతుంది మొత్తం? ఈ కాలనీ లేఅవుట్స్ కూడా, ప్లాట్స్ కూడా ఉన్నాయి అంటున్నారు కదా.
ఈ 1973 లేఅవుట్ చేశారండి. ఇది 73లో చేశారు. అంటే ఆల్మోస్ట్ ఒక 49 సంవత్సరాల క్రితం నుంచి లేఅవుట్ ఉంది. 93లో జీపీ లేఅవుట్ చేశారు. అంతకుముందుకు గ్రామ పంచాయతీ లేఅవుట్ ఉంది, మామూలుగా హెచ్ఎండి లేఅవుట్, ఇప్పుడు సారీ జిహెచ్ఎంసీ లేఅవుట్ అయింది. చేసినప్పటి నుంచి లాస్ట్ 2 ఇయర్స్ 21లో కబ్జా చేసేసి మా ల్యాండ్ అని చెప్పేసి సర్వే చేపిస్తే కూడా సర్వే చేయనీయలే. గవర్నమెంట్ సర్వే చేశారు. గవర్నమెంట్ సర్వే చేస్తే కూడా దాని ఇష్యూలో కూడా మాకు షో చేయలే అనమాట. మెజర్మెంట్ ఎట్లా వచ్చింది ఏంటని కూడా చేయలే. మేము కావాలని చెప్పేసి కాలనీ వాళ్ళ కమాండ్ కలిసి సర్వే చేయించుకున్నాము. సర్వే చేపిస్తే దాని విషయంలో కూడా కొద్ది ప్రాబ్లమ్స్ చూపించారు వాళ్ళకి, దాన్ని రెస్పాండ్ కాలేదు. లాస్ట్కి వచ్చేసరికల్లా రౌడీ షీటర్లు పెట్టేసి పోలీస్ ప్రొటెక్షన్ పెట్టేసుకొని రోడ్ కంప్లీట్ చేశారు.
ఎప్పుడు అధికారులు కంప్లీట్ చేసారు మీరు?
23లో 2023లో చేశారండి.
23.
ఇప్పుడు 2 ఇయర్స్ అవుతుంది ఆ కంప్లీట్ చేసి. లాస్ట్ నిన్ననే హైదరాబాద్ కమిషనర్ రంగనాథ్ గారు దాన్ని చర్య తీసుకొని కంప్లీట్ చేసి తీసేశారండి.
అయితే ఒకసారి.